नमः शिवाय ॐ नमो नारायणाय नरदृष्टिनिवारण अक्षरतुलाभारकालभैरवाय नमो नमः हरि हि आदित्याय सोमाय मङ्गलाय बुधाय च गुरुशुक्लशलेभ्यश्च राहवे केतवे नमो नमः ॐ कालकालाय विद्महे కాళాతీత ధీమహి తన్నో కర్మ నివారణ నరదృష్టి నివారణ కాళభైరవ ఏ నమో నమ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ సనాతన ధర్మ సంరక్షకులకి అలాగే జ్యోతిష అభిమానులు అందరికీ కూడా ముందస్తుగా తెలుగు ఉగాది పండుగ శుభాకాంక్షలు శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో అందరికీ శుభాన్ని జయాన్ని లాభాన్ని ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనసారా వారిని వేడుకుందాం ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు వీక్షింపచేద్దాం వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి మీనరాశిలో శని రాహుల సంచార స్థితితో ఉగాది పండగ ప్రారంభం అవుతుంది అదే కాకుండా ఈ సంవత్సరము మనకు మే నెలలో రాహుకేతులు మారడం అలాగనే దేవగురు బృహస్పతి మిథున రాశులకు సంచారం చేయడం జరుగుతుంది తెలుగు ఉగాది పండగ శ్రీ విశ్వావసునామ సంవత్సర పంచాంగ శ్రవణ మహోత్సవ కార్యక్రమంలో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి వారికి ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం సింహరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా మఖానక్షత్రంలోని నాలుగు పాదాలు పుబ్బా నక్షత్రంలోని నాలుగు పాదాలు ఉత్తరా నక్షత్రం ఒక పాదం కలిపితే సింహరాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి వారికి పేరు యొక్క మొదట ఎక్స్ అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మా మీ మో మే మో టూ టే అక్షరాల వారందరూ సింహరాశి జాతకులే సింహరాశి యొక్క అధిపతి రవి భగవానుడు వీరి ఆదాయ వ్యాలీ మనం ఒకసారి పరిశీలించినట్లయితే పదకొండు ఆదాయం వ్యయం రెండు అంటే సింహరాశి వారి యొక్క అధిపతి రవి ఆ రవి ఈ సంవత్సరం రాజు అవ్వడం వలన వీరి యొక్క ఆదాయ వ్యయాలు చాలా ఆదాయం గణనీయంగా పెరిగిపోయింది పదకొండు రూపాయలు సంపాదిస్తే కేవలం రెండు రూపాయలే ఖర్చు అవుతున్నాయి అంటే తొమ్మిది రూపాయలు మిగిలబోతున్నాయి స్థిరాస్తులు చరాస్తులు షేర్లు బంగ్లాలు అన్నింట విజయం ధనపరమైనటువంటి యోగం సింహరాశి వారి సొంతం కాబోతుంది అదే కాకుండా రాజ్యపూజ్యమేడు అవమానముడు ఎలక్షన్స్లలో కానీ పోటీతత్వంలో కానీ అన్నింట మీ చూపుకు మీ మాటకు మీ చేతలకు తిరుగులేదు అని చెప్పి గమనించగలగాలి అదే కాకుండా రాజు రవి భగవానుడు అర్ఘ్యాధిపతి మేఘాధిపతి గ్రామపాలకుడు రాష్ట్రాధిపతి పశునాయకుడు రత్నాధిపతి శుభాధిపతి కూడా రవే కారణం వలన గత పద్దెనిమిది సంవత్సరాలుగా మీరు ఎదురు చూస్తూ ఉండబడినటువంటి ఏ సమయం కోసమైతే మీరు అనుకుంటున్నారో అది ఈ సంవత్సరము నెరవేరబోతుంది పద్దెనిమిది సంవత్సరాల తర్వాత రాశిలోకి కేతు భగవానుడు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత సప్తమంలోకి రాహు ముప్పై ఏళ్ళ తర్వాత శని భగవానుడు మీనరాశిలోకి పన్నెండు సంవత్సరాల తర్వాత ఏకాదశ స్థానంలోకి దేవగురు బృహస్పతి సంచారం కూడా అన్నింట అంటే ఇది అది అది లేకుండా అన్ని విషయాలలో సింహరాశి వారికి చాలా శుభప్రదమైనటువంటి కాలము అండి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు యవ్వనంలోనైనా సమయంలోనైనా ఏది ఎప్పుడు చేయాలో అది అప్పుడు చేస్తేనే దాని ఫలితాలు అధికంగా ఉంటాయంట అవి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టమంటూ ఉంటారు అంటే చికెట పడ్డాక ఏమీ చేయలేవు కనుక మంచి కాలం ఉంది సత్ప్రవర్తన ఆధ్యాత్మిక చింతన కలిగి జీవనాన్ని మీరు సత్మార్ సన్మార్గాన్ని నడిపించగలిగితే యోగదాయకం పైన ఈ సంవత్సరం రాజు అవ్వడం వలన ప్రతి ఆదివారం పూట వీలైతే రవిహోరలో లేదా ప్రతిరోజు రవిహోరలో మౌనంగా ఉండడం ఓం హ్రాం హ్రీం హ్రం సహ రా సూర్యా యనమహ అనేటువంటి మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు స్మరించడం ధ్యానించడం ప్రతిరోజు సూర్య నమస్కారం చేయడం సూర్య ఆసనాలు వేయడం సూర్యముద్రలు వేయడం వలన అనంతమైనటువంటి సంపద ఆరోగ్య సంపద ఆనంద సంపద కీర్తి ప్రతిష్టలు యోగం సింహరాశి వరకు సొంతమవుతూ ఉంటాయి అది ఏ కాకుండా కూడా అధికస్య కశ్య ఫలితం అంటే యోగం బాగున్నప్పుడు భగవంతుడికి దగ్గర అవ్వడం వల్ల అనంతమైనటువంటి సంపద మన సొంతమవుతూ ఉంటుంది ఇన్ని వేల వీడియోలలో ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే రవి భగవానునికి మీరు సేవ చేసే సమయం ఆసన్నమైంది అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోగలగాలి కనుక మీరు చేసేది ఏంది నమస్కారం ఆసనం ముద్ర ఇరవై ఏడు సార్లు వ్రాసే ఆ పత్రాన్ని సూర్యగ్రహ తులాభార మహోత్సవంలో పాల్గొన్నట్లయితే విపరీతమైన రాజయోగం మీ సొంతమవుతుంది భగవంతుడు కూడా ఎవరైతే స్మరిస్తాడో ధ్యానిస్తాడో వాళ్ళని రక్షణగా మనం చూస్తూ ఉంటామంట కనుక ఈ సింహరాశి వారు సూర్యుడిని స్మరించడం ధ్యానించడం వలన తులాభారంలో పాల్గొనడం వలన రవి భగవంతుడు ఆశీర్వదించడానికి సంసిద్ధంగా ఉన్నాడు అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు వ్యవసాయ సోదరి సోదరీమణులు గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారందరూ వస్త్ర వ్యాపారులు రత్న వ్యాపారాలు చేసే వారందరికీ విదేశాలకు ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ బిజినెస్ చేసేట వారికి కూడా చాలా ఓపిక పట్టుదల వలన అనంతమైన సంపద వారి సొంతం కాబోతుందని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి శ్రీ విశ్వావసనామ సంవత్సరంలో రాజు సూర్యభగవానుడు మంత్రి చంద్రభగవానుడు అవ్వడం వలన ఈ సంవత్సరం ఎర్రటి పంటలకు ఎర్రటి ధాన్యానికి ఎర్రటి వస్తువులకు ఎర్రటి నేలలు అనేక రకాలమైనటువంటి రాజకీయ దురంధులకు చాలా మంచి కాలం అని చెప్పవచ్చు గ్రామ రాష్ట్ర దేశ ప్రపంచ స్థాయిలో ఎదగాలి అనుకుంటున్న వారికి కష్టే పలి అంటే ఎవరైతే కష్టపడతారో వారు అద్భుతమైన విజయాలు ఈ సంవత్సరం మీరు సొంతం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అదే కాకుండా ఎన్నడూ లేనటువంటి విధంగా ఈ సంవత్సరం మనకు సస్త్రగ్రహ కూటమి అనగా రవి చంద్రుడు బుధుడు శుక్రుడు శని రాహు గ్రహాలన్నీ కూడా మీనరాశిలోనే ఉండగా మనకు ఉగాది పండగ రావడం ఉగాది పండగ ప్రారంభ మాసం కూడా చతుర్గ్రహ కూటమితో సంచారం చేయడం ఎన్నడూ లేనటువంటి విధంగా ఈ సంవత్సరంలో నాలుగు పెద్ద గ్రహాలు మారడం అంతనూ కూడా కష్టపడి పనిచేసేటువంటి వారికి ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉండబడిన వారందరికీ ఈ సంవత్సరము జయహో అనేటువంటి విజయాలు మన అందరి సొంతమవుతాయి అది ఏ కాకుండా వీలైనంతవరకు భగవంతుడికి భక్తుడికి మధ్య అనుసంధానకర్త అయినటువంటి అంటే వీలైనంతవరకు ఆధ్యాత్మిక చింతనగా ఉండడం రోజు ఉత్తికిన వస్త్రాలు ధరింపచేయడం మొక్కలకు నీరు పోయడం సూర్య నమస్కారాలు ఎవరైతే చేస్తారో వారందరికీ కూడా వీలైనంతవరకు ఆరోగ్యము మనశ్శాంతి ఉండే అవకాశాలు ఉంటాయి అది ఏ కాకుండా అనేక సంవత్సరాలుగా విజయం కోసం పరితపిస్తున్న వారందరికీ కూడా ఒక భక్త ప్రహ్లాదుడులాగా ఒక నారాయణులలాగా నిత్యం అంటే మనకు నారద మహామునిలాగా నిత్యము నిత్యము దైవనామస్మరణ ఇలా చేస్తూ ఉంటారో మనము కూడా ఈ సంవత్సరం వీలైనంత వరకు ఆదివారం పూట అంటే రాజు సూర్యుడు అవ్వడం వలన ప్రతి ఆదివారం పూట ఇలా ఇలా ఒక పత్రంలో ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమ అనేటువంటి మంత్రాన్ని ప్రతి ఆదివారం రోజు రాయడం కుదిరితే రోజు రాయడం కుదరలేదు నాలుగు ఆదివారాల్లో ఏదో ఒక రోజు రాయడం ఈ పత్రాలను మాకు పంపించినట్లయితే సూర్యగ్రహ భగవానునికి అక్షర తులాభార మహోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ముందు తులాభారము అనగానే మనము విద్యలో కానీ ఉద్యోగంలో కానీ విజయం సాధించినప్పుడు మనం షష్టిపూర్తి కాల సమయంలో చాలా అడుదుగా చూస్తూ ఉంటాం ఒకవైపు ధాన్యాన్ని ఒకవైపు యజమానిని కూర్చోబెట్టి తులాభారం చేస్తూ ఉంటారు కళౌ వెంకటనాయక అనేటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయంలో రూపాయి బిల్లలతో తులాభారం చేస్తారు ఎందుకు లక్ష్మీ కటాక్షం కోసం ఏడు తరాలు కూర్చొని తిన్న తరగనంత ఆస్తి ఐశ్వర్యం కోసం అక్కడ తులాభారం చేస్తూ ఉంటారు తెలంగాణ రాష్ట్రంలో గిరిజన జాతర అయినటువంటి సమక్క సారక్క దేవాలయంలో బెల్లంతో తులాభారం చేస్తారు ఎందుకు చేస్తారంటే అమ్మవారి యొక్క ఆశీస్సుల కోసం అందుకే మనం తెలంగాణలో బెల్లాన్ని బంగారం అని చెప్పుకుంటూ ఉంటాం అలాగనే మధురలో కృష్ణపరమాత్మునికి వెన్నతో తులాభారం చేస్తూ ఉంటారు అయితే చూడండి మారవాడిసి చూడండి చిన్న జీవనాన్ని ప్రారంభించి కొద్ది కాలం కాగానే వాళ్ళు అపార కుబేర సంపన్నులగా జీవనాన్ని పొందుతూ ఉంటారు ఈ విధంగా మన అందరికీ కూడా ఐశ్వర్యం కోసం యోగం కోసం ప్రతి ఆదివారం పూట సూర్యుడికి ప్రతి చంద్ర ప్రతి సోమవారం పూట చంద్రుడికి మంగళవారం కుజుడికి బుధవారం బుధ భగవానునికి గురువారం గురు భగవానునికి శుక్రవారం శుక్ర భగవానునికి శనివారం శని భగవానునికి రాహు భగవానునికి కేతు భగవానునికి ఎవరికి ఏ దోషం అయితే ఉందో వారితో ఇలా పత్రం రాయించి ఈ పత్రాలంతా కూడా భగవంతుణ్ణి ఆ నవగ్రహాల భగవంతుణ్ణి తులాభారంలో ఏర్పాటు చేసి మీ పేరు మీద పూజ చేసి మీకు ప్రసాదంగా నరదృష్టి నివారణకు సంబంధించినటువంటి ప్రసాదాన్ని తమకు అందజేయడం జరుగుతుంది కనుక కలియుగ కాలంలో వెంకటేశ్వర స్వామిని స్మరిస్తే ఎలా యోగం కలుగుతుందో విజయాలు కలిగిన తర్వాత పెద్దని ఎలా దర్శించుకుంటామో నామ ఇతి మంత్రియత నామాన్ని స్మరించడం వలన మనకు మనశ్శాంతి ఆయువృద్ధి జ్ఞానవృద్ధి కలుగుతూ కోపతాపాలకు దూరంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశ రాహవే రాహవేకేతవే నమో నమ అనే మంత్రాన్ని మనం ప్రతిరోజు చెప్పుకుంటూ ఉంటాం అలాగే ఆదివారం పూట సూర్యుడు సోమవారం చంద్రుడు ఇట్లా ఏడు రోజులకు తొమ్మిది గ్రహాలను స్మరించడం ధ్యానించడం వ్రాయడం తులాభారంలో పాల్గొనడం వలన సకల గ్రహ దోషాలు తొలగి ఈ శ్రీ విశ్వాపసునామ సంవత్సరం అంతనూ కూడా రాజు సూర్యభగవానుడు అవ్వడం వలన రాజుగారి ఆశీస్సులు మన పైన ఎప్పుడైతే ఉంటాయో అన్నింటా విజయాలు ఎక్కడికి వెళ్ళినా మనకు రాజ్య పట్టాభిషేకాలు మనకు రాజగౌరవాలు ఎలా దక్కుతూ ఉంటాయో కేవలం నామాన్ని స్మరించడం వలన వ్రాయడం వలన మనందరికీ ఇలాంటి యోగం కలుగుతుంది కనుక అలా రాయాలి అనుకుంటున్న వారందరూ ఈ కిందన మనం సంప్రదించినట్లయితే మీకు కూడా వాట్సాప్ ద్వారా ఈ యొక్క రాసేటువంటి పత్రాన్ని ఫార్వర్డ్ చేయడం జరుగుతూ ఉంటుంది మీవన్నీ కూడా రాసి మళ్ళీ ఫోటో తీసి వాట్సాప్లో పంపిస్తే వీటిని జిరాక్స్ తీసి తులాభార కార్యక్రమంలో ఏర్పాటు చేయించి మీకు వీడియో కాల్ ద్వారా చూపించి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాయి కనుక మనం అందరము కూడా దైవనామాన్ని స్మరణ చేద్దాం ధ్యానిద్దాం భగవంతుడు ఆశీస్సులు పొందుద్దాం సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతామని చెప్పి వచ్చిన విన్నపం ఇంకా నువ్వు శ్రీ నామ సంవత్సరంలో అద్భుతమైన మన విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటే కంచు మోగినట్టు కనకమ్మ మోగదు గదరాసుమతి అని ఎలా చెప్పుకుంటామో ఈ యొక్క కంచు పాత్రను మనం ఇంట్లో పెట్టుకొని ఇది శ్రీ కాళభైరవ అక్షయ పాత్ర అంటారు అక్షయమో అనగా నశించబడినటువంటిది ఈ పాత్రలో పన్నెండు రాసులను వేయడం జరుగుతుంది కనుక ప్రతిరోజు ఉదయం స్నానం చేసి సూర్య నమస్కారం చేసిన తర్వాత రెండు అగర్బ అగరబత్తులు వెలిగించి తిప్పి ఇలాగా పన్నెండు సార్లు తిప్పడం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి హ్యూమన్ బాడీలో ఉండబడినటువంటి మూలాధార స్వతిష్టాన మణిపూర్వక విశుద్ధ అనహత ఆజ్ఞ అనేటువంటి అనేటువంటి చక్రాలు వికసింపచేసి వ్యక్తి జ్ఞానిగా మారి రోగం నుండి బయటపడము నరదృష్టి నుంచి బయటపడడము అనేక రకాల సమస్యల నుంచి తనకు తానే రిలీజ్ అయిపోయి ఆవేశంగా ఉండబడిన వ్యక్తి శాంతంగా మారి ఉన్నతమైనటువంటి విలువలతో కూడితని జీవితాన్ని పొందుతారని చెప్పి గమనించాలి ఈ అక్షయపాత్రతో పాటి మీకోసం ప్రత్యేకంగా కాళభైరస్వామి యొక్క హోమము కాలమైన స్వామి యొక్క పిరమిడు డాలరు కంకరాన్ని ఏర్పాటు చేయించి పూజ చేయించి పంపించడం జరుగుతుంది కనుక శ్రీ విశ్వా వసునామ సంవత్సరం కూడా గ్రహ గమనాలు అనేకంగా మారుతున్నాయి ఇంకా స్వల్పమైనటువంటి ఒడదొడుకులు ఉండినను ఏది శాశ్వతం కాదు అని చెప్పి గమనించాలి ఈ ఆనందము శాశ్వతము కాదు ఈ కష్టాలు కూడా శాశ్వతము కాదు రెండిని సమస్థితిలో ఏ ఒక్క వ్యక్తితో తను స్వీకరిస్తాడో అద్భుతమైన విజయం శ్రీ విశ్వా సంవత్సరంలో మనం పొందగలము అని చెప్పి గమనించాలి అదే కాకుండా మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణమైనటువంటి వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా జాతకాన్ని వివరించడం తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకొని ప్రయత్నం చేస్తూ రాశి యొక్క గ్రహ గమనాలు రాశి యొక్క ఆదాయ వ్యయాలు రాశి యొక్క రాజపూజ్య అవమానాలు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి ఎలాంటి యోగాలు ఉన్నాయో కూడా మీకు గవ్వల ద్వారా రమణ శాస్త్రం ద్వారా భైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జీవితాన్ని జాతకాన్ని తెలుసుకొని ప్రయాణం చేయగలిగితే ఉన్నంతకాలం చీకటిలో కాకుండా వెలుగులో మన జీవితం ఉంటుందని చెప్పి గమనించాలి లేకపోతే మీరు చీకట్లో ఉంటూ మిమ్మల్ని నడిపించేవారు కూడా చీకట్లో ఉన్నట్టయితే జీవితం అంధకారం అవుతుంది అదే ఒక జ్ఞానితో అదే ఒక వెలుగులో ఉండబడిన వ్యక్తితో సక్సెస్ అయిన వ్యక్తితో మీరు ప్రయాణం చేస్తే మీ జీవితంలో కూడా ఉన్నతమైనటువంటి శిఖరాలు అధిరోహించి రాజసన్మానం గజ సన్మానం మన సొంతమవుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం కష్టాలను తొలగించుకుందాం ఐశ్వర్య స్వాగతం పలుకుదాం అని చెప్పి గమనించాలి ఈ సంవత్సరం అంతనూ కూడా అందరికీ శుభం జయం లాభం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం శతయు పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రి ప్రతిష్ట ధనం ధాన్యం బహుపత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయోకా సమస్త సుఖినోవే సర్వ శివార్పణమస్వాసువత్సరాం నిత్యం శాంతిరస్సు వృద్ధిరస్సు తుష్ిరస్ అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు లోకా సమస్త భవంతు సర్వం కాళభైరవ దర్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మేము చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందు మీరు చూడాలి అన్నట్టయితే ఘంటసింహాలు ప్రతి చేయండి అలాంటి బటన్ కూడా తెలియచేయండి మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని గురించి ఎవరైతే ఆలోచన చేస్తున్నారో ఈ భక్తి సమాచారాన్ని చేరవేసి భగవంతుడు ఆశీస్సులు పొందగలరు